ఆరాధించే సమయాల్లోనట దేవుని హస్తం మనల్ని తాకుతుందట. చూడండి, మీ అందరూ చాలాసార్లు విన్న పాటే, మీరందరూ పాడుకున్న పాటే, మేలు చేయక నీవు ఉండలేవయ్యా అన్న పాటలో ఆరాధించే వేళలందు నీదు హస్తములు తాకాయి నన్ను, పశ్చాత్తాపం కలిగే నాలో నేను పాపినని గ్రహించగానే. ఎప్పుడు పశ్చాత్తాపం కలుగుతుందట? నేను పాపిని అన్నప్పుడే నీ కళ్ళంట నీళ్లు కారుతాయి. అంతేగాని నాకు అన్నీ తెలుసు, నాకు అంతా వచ్చు అనుకుంటే ఏమి నీలో కార్యం జరగదు. నేను పాపినని గ్రహించగానే పశ్చాత్తాపం మనలో కలుగుతుంది. నీ మేళ్లకు అలవాటయ్యే నీ పాదములు వదలకుంటే నీకిష్టమైన దారి కనుగొంటి నీతో చేరి. ఈ మాటలో ఒక్కొక్క మాట ఆలోచిస్తూ పాడితే నిజంగా చాలా హృదయాన్ని తాకిని నన్ను ఈ మాటలో. చూడండి, నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నిజమేనా ఈ మాటలో? నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. ఈ మాట నన్ను చాలా నిజంగా ఆకర్షించింది. నీకు నాకు మధ్య దూరం దేవుడు ఏం చేశాడట? తొలగించాడట. ఎందుకు? ఆయన వదిలుండలేక. అబ్బా, నిజంగా ఆయన మానవునిగా పుట్టడం ఎందుకు అంటే అదిగో ఆయనకి నీకు నాకు మధ్య ఉన్న ఈ దూరం తొలగించడానికే. ఆయన సిలువనెక్కడం ఎందుకో తెలుసా? ఈ దూరం తొలగించడానికే. దేవుడు ఇంతగా మనల్ని ప్రేమించినప్పుడు మనం మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆరాధన చేస్తే ఆయన హస్తం మనల్ని తాకుతుంది. హల్లెలూయా.